ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయ ప్రధాన స్వామి కందుకూరి సోమేశ్వరరావు సోమబాబు గారు అంటారు. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. పంచారామాల్లో ఒక ఆరామ క్షేత్రము. తారకాసురు తపస్సు చేసిన పొందిన శివలింగము. తారకాసుని కుమారస్వామి ఛేదించారు. ఛేదించినప్పుడు లింగం పడి ఐదు భాగాలు అయ్యాయి. ఐదు భాగాలు ఐదు ఆరామ క్షేత్రాలు. అమరారామ అమరేశ్వర స్వామి దేవేంద్రుడి ప్రతిష్ట, సోమారామ సోమేశ్వర స్వామి చంద్రుడి ప్రతిష్ట, క్షీరారామ పాలకులు రామచంద్రుడి ప్రతిష్ట, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి సూర్య ప్రతిష్ట, కుమారరామ సామర్లకోట కుమారస్వామి ప్రతిష్ట. ఐదు పంచారామాల కల చాలా విశేషమైన రామక్షేత్రం ఇక్కడ సోమేశ్వర జనార్దన స్వామివారు. ఇక్కడ స్వామివారి పైన అమ్మవారిని విశేషం అన్నపూర్ణాదేవి, కాశీలో ఉంది అన్నపూర్ణాదేవి, తర్వాత ఇక్కడ ఉంది కర్ణాటక వర్ణాల్లో ఉంది. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. పౌర్ణమి నాడు తెల్లగా, అమావాస్య నాడు నల్లగా ఉంటుంది శివలింగము. అలాగే పార్వతీదేవి మార్చి ఏప్రిల్లో సూర్యకిరణాలు పడతాయి. ఇక్కడ క్షేత్రపాలకుడు జనార్దన స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర, కుమారస్వామి ఉపాలయాలు. అన్ని మాసాల కన్నా కార్తీక మాసం చాలా విశేషమైన మాసము. కార్తీక మాసం ప్రారంభమై ఐదో రోజు ఆదివారం తెల్లవారుజామున ఆలయం 3:30కి ఆలయం తెరిచి స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం చేసి దర్శనం భక్తులు ఏర్పాటు చేసాము. చాలా విశేషమైన రోజు వేళ ఆదివారము. అలాగే రేపు కార్తీక సోమవారము, చాలా విశేషమైన రోజు సోమవారము, చాలా క్షేత్రము. అలాగే ఈ కార్తీక మాసం గల నిత్యం కూడా అన్నదానం జరుగుతుంది. అలాగే నెల్లాడు కూడా కార్తీక మాసం శివకేశవులకు ప్రీతైన మాసము. అలాగే కార్తీక మాసం ఆదివారం, సోమవారం కొన్ని వేల మంది భక్తులు స్వామిని దర్శనం చేసుకుంటారు. అలాగే మాకు స్థానిక ఎమ్మెల్యే అంజిబాబు గారు ఆలయంలో అభివృద్ధి చెందుతున్నారు. అలాగే కొత్తగా పాలకవర్గం ఏర్పడింది. పాలకవర్గం కూడా దేవాలయం అభివృద్ధిలో తీసుకొస్తున్నారు. అలాగే మా కార్యనిర్వాహాధికారి దేవాలయం డిపార్ట్మెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా ఈ ఆలయ అభివృద్ధిలో తీసుకొచ్చారు. భక్తులు అందరూ కూడా స్వామిని ఏదేది కోరు ఆ కోరిక కూడా నెరవేరుతుంది. స్వామివారికి బంగారు జటాజూటము, బంగారపు హారము, బంగారపు జటా కిరీటము, అమ్మవారికి బంగారు పాదులు భక్తులు డొనేషన్ చేయించాం. అలాగే అన్నపూర్ణ వారు కూడా సర్వాంగ కవచం చేయించాం. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము.